హే హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఎడారి ప్రయాణము, హోటల్లో భోజనము వచ్చేసినాము. ఇప్పుడు అంటే మేము నెల నెల నెలకు ఒకసారి వచ్చేసి ఎడారి లేకపోతాం. దేనికంటే ఆడ మనిషి లేడు కదా, ఎక్కడంటే గుడిసెల కాడ, ఎడా చలికాలం వేసి గుడిసెల కాడ మనిషి లేడు. వేరే అన్న కృష్ణ అన్న అని కృష్ణ చూసుకుంటాడు అనమాట. అందుకని చెప్పి బయలుదేరినాం. టైం చూసుకుంటే పన్నెండున్నర అయిపోయింది. ఓ ఆనందం ఒకటి ఎట్టలే అని చెప్పి హోటల్లోకి వచ్చినాం. ఆ హోటల్ వచ్చి ఇదే హోటల్ వచ్చేసి బంగ్లాదేశ్ హోటలు. ఈ బంగ్లాదేశ్ హోటల్లోకి వచ్చి అంటే మేము తిరిగినాం, మన india హోటల్ ఉన్నాయి చూడడానికి ఏమో చూసినాం రెండు మూడు. ఇంతకుముందు తిని మా హోటల్లో చూద్దాము అంటే మటన్ ముక్కలు అడిగినప్పుడు సన్న ముక్కలు వేస్తారు అనమాట. సన్న ముక్కలు మనకు వద్దు, కొంచెం లావు ముక్కలు కావాలని చెప్పేసి ఈ హోటల్లోకి వచ్చినాం. ఈ హోటల్లోకి వచ్చి అంటే వాళ్ళ వంటలు కూడా సేమ్ సేమ్ మన india మాదిరే ఉంటాయని చెప్పి చాలామంది అంటే విన్నాను. ఇప్పుడే చూడండి మీరే, పెద్ద పెద్ద ముక్కలు మటన్ మటను అన్నం అన్నము మటన్ కావాలని చెప్పినాము. రైస్ వేసిండు, మటన్ ఇచ్చిండు. దానికి నంచుకుంటే దానికి పక్కన అది అలా సలాత సలాడ్ సలాడ్ ఇచ్చిండు, అన్నీ ఇచ్చిండు. సుచ్చే ఓకే ఇదైతే మనకు పర్లేదు, ఎందుకంటే ఎంక పంటికేసి కొరకాలి కదా, అందుకని చెప్పి పెద్ద ముక్కలే ఆర్డర్ వేసుకున్నాను. పెద్ద ముక్కలు అంటే మళ్ళీ తప్పుగా అనుకోకండి, ఇది పొట్టేలు మాంసమే. కాకపోతే ఇల్లు బంగ్లాదేశ్లో చేసేటప్పుడు లావు లావు ముక్కలు కాచిద్దాం. ఈ ఫ్రెండ్ మా ఫ్రెండ్ నేను రసూలు మా ఫ్రెండ్, ఈ పిల్లోడు మా ఇంట్లో డ్రైవరు. మేము ఎక్కడ పోయినా కానీ మేము ఇద్దరమే కలిసిపోతాం. ఆ డ్రైవర్ ఇతను ఇద్దరే కలిసిపోతాం. సరే తిందాం అని చెప్పి చూచే ముక్కలు బాగుండదు ఇక్కడ చూద్దామని చెప్పి నోట్లో పెట్టుకొని కొరికితే కొంచెం టైట్గా ఉంది. ఏమయ్యా టైట్గా ఉందంటే కొంచెం ముదుర్దులే పొట్టేలు అంది అని చెప్పిండు అనమాట. ఎవరు హోటల్లో పనిచేసే ఈ వెయిటరు. సర్లే ఇటువంటి హోటల్లోకి వచ్చి తినేటప్పుడు మీ అనుభవాలు పంచుకోండి అబ్బా, చాలా బాగుంటుంది.